ఓం సాయిరామ్. ఈరోజు మనం బాబావారి వీడియోలో బాబావారు తన స్వంత మాటలతో మనకి తెలియజేసిన ఆయన నిజస్థితి అనేది తెలుసుకుందాము. అలాగే విభూతితో ఆయన మొదటిసారిగా చేసిన లీల అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. 1903వ సంవత్సరం ధూలియా మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఒక వ్యక్తిపై కొన్ని వస్తువులను దొంగలించారని నేరారోపణ కేసు వచ్చింది. ఆ ముద్దాయి షిరిడిలో ఉన్న బాబావారే నాకు ఈ వస్తువులు ఇచ్చారు అని చెప్తాడు. అప్పుడు కోర్టు వారు బాబావారికి సామాన్లు జారీ చేస్తారు. అయితే బాబావారి యొక్క భక్తులు బాబావారు గుడికి రావడం ఏమిటి, అందుకు మేము ఒప్పుకోము అని చెప్పి ఇక్కడే ఒక మ్యాజిస్ట్రేట్ని పంపించి విచారణ జరిపించమని చెప్తారు. అందుకు కోర్టు వారు అంగీకరించి ఒక మ్యాజిస్ట్రేట్ని బాబావారి వద్దకు పంపిస్తారు. బాబావారు ఆ మ్యాజిస్ట్రేట్ రాకముందే బల్లలు కుర్చీలు అన్నీ రెడీగా వేసి ఉంచుతారు. కానీ అక్కడ వారికి అర్థం కాదు. తరువాత కోర్టు సామాన్లు తీసుకుని వచ్చి అతను రాగా అప్పుడు వారికి అర్థమవుతుంది. అయితే ఆ కమిషనర్ బాబావారిని ప్రశ్నించడం జరుగుతుంది. ఆ ప్రశ్నలు బట్టి బాబావారి యొక్క నిజస్థితి అనేది మనకి తెలుస్తుంది. కమిషనరు, మీ పేరు? నన్ను అందరూ సాయిబాబా అని పిలుస్తారు. మరి మీ తండ్రి గారి పేరు? ఆయన పేరు సాయిబాబాయే. మీ గురువు పేరు? వెంకుసుడు. మీది ఏ మతము? కబీరు మతము. మీ కులము? దైవ కులము. మీ వయస్సు? లక్షల సంవత్సరాలు. మీరు సత్యమే చెబుతానని ప్రమాణం చేయండి. నేను ఇంతకు ముందెప్పుడూ అసత్యము చెప్పలేదు, ముందెప్పుడూ చెప్పబోను. ముద్దాయిని మీరు ఎరుగుదురా? నాకు తెలియని వారెవ్వరూ లేరు. అతను మీ భక్తుడని మీరు తెలుసని చెప్తున్నాడు. నేను అందరి దగ్గర ఉంటాను, అందరూ నావారే. ముద్దాయికి ఆ సొమ్ములు మీరిచ్చారా? ఈ ప్రపంచంలో ఎవరికి ఏమి కావాలన్నా నేనే ఇస్తాను. మీరు అతనికి ఇచ్చిన వస్తువులపై మీకు ఎలాంటి అధికారం ఉంది? ఈ ప్రపంచంలోని ప్రతి వస్తువు నాదే, నాది కానిదేదీ లేదు. ఇది తీవ్రమైన దొంగతనముకు సంబంధించిన నేరము. ముద్దాయి మీరు ఈ వస్తువులు ఇచ్చినట్టు చెప్తున్నాడు. ఏమిటి అనవసరపు గొడవ? ఈ వ్యవహారంతో నాకేమీ సంబంధం లేదు అని బాబావారు సమాధానమిస్తారు కమిషనర్ గారు అడిగిన ప్రశ్నలకు. అన్ని సమాధానాలు బాగానే ఉన్నా చివర ఇచ్చిన సమాధానంతో కమిషనర్కి ఈ కేసు ఎలా నిర్ధారించాలో తెలియక కొంతసేపు ఆలోచించి గ్రామ డైరీ పరిశీలించి ఆ ముద్దాయి ఎప్పుడు ఇంతకుముందు ఆ గుడికి రాలేదని నిర్ధారించుకొని అతనికి తగిన శిక్షను విధించడం జరిగినది. ఈ యొక్క సమాధానాల బట్టి బాబావారి యొక్క నిజస్థితి అనేది మనకి అర్థమవుతుంది. అలాగే నానా చందోర్కర్ షిరిడీకి రావడం జరిగింది మొదటిసారిగా. గ్రామంలోని వారందరూ ఎక్కడికి వెళ్ళినా బాబావారికి ముందుగా నమస్కారం చేసి వెళ్ళడం, నమస్కారం చేసి వెళ్ళేవారనమాట ప్రతి ఒక్కరు. అలాగే ఒకసారి అప్ప కోపర్గాంలో డిప్యూటీ కలెక్టర్గా క్యాంపు చేసి జమాబందీ జరుపుతున్నారు. అక్కడికి వెళ్ళడానికి బాబావారికి అనుమతి ఇమ్మని కోరగా అతను నానా చందోర్కర్ను తాను రమ్మన్నానని చెప్పినట్లుగా చెప్పి పంపుతారు. అయితే ఆ నానా చందోర్కరు ఈ ఫకీరును చూసేదేమిటిలే అని చెప్పి నిరాకరిస్తాడు. తర్వాత ఒకనాడు షిరిడీకి వస్తాడు. మొదటి పరిచయంలోనే తనకు జన్మ జన్మల సంబంధం ఉన్నట్లుగా ఆనందాన్ని పొందుతాడు. అతడు అలా ప్రారంభమైన తొలి పరిచయం అభివృద్ధి చెంది తాను స్వయంగా అనుభవించిన లీలలు మహిమలు చూసి బాబా సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడని నిర్ధారించుకుంటాడు. అలాగే గణపతిరావు సహస్రబుద్ధే అను అతడు నానా చందోర్కర్ దగ్గర కాపలాగా ఉండే పోలీస్ హవల్దార్. అతనికి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఒకసారి బాబావారి దగ్గరకు తీసుకువస్తాడు. కొన్నిసార్లు బలవంతంగానే వచ్చినా గణపతిరావు క్రమంగా బాబా యొక్క దివ్య శక్తులు మహిమలు గ్రహించి గణపతిరావు తర్వాత దాసుగణుగా ప్రసిద్ధి చెందుతాడు. నానా చందోర్కరు షిరిడీ రావడానికి పూర్వం జరిగిన బాబా లీలలు ఎప్పుడూ ఎక్కడా గ్రంథస్థం కాలేదు. ఆ లోటును గమనించిన నానా చందోర్కరు బాబా సన్నిహితుల దగ్గర ఉండేవారు ఒక డైరీ తీసుకుని వెళ్ళి అక్కడ బాబావారి వద్ద గమనించిన వెంటనే విశేషం డైరీలో వ్రాయమని చెప్తారు. అలా ఆనాడు ఆయన చేసిన ప్రయత్నమే ఈనాడు హేమాద్రిపంత్ రాసిన జీవిత చరిత్రకు కూడా కొన్ని ఆధారాలు ఈ డైరీ. బాబాకు జరిగిన నిత్య కార్యక్రమాలు, పూజా హారతులు కూడా ఈ నానా చందోర్కర్ చేసినవే నియబద్ధంగా చేసి మనకు అందించారు. ఈయన కూడా బాబావారి గురించి ఎక్కువగా ఉపన్యాసాలు ఇస్తూ బాబా లీలలు తెలియపరుస్తూ ఉండేవారు ప్రజలకు. సహజంగానే ఆయన నటుడు, గాయకుడు. అయితే దాస్గణు కూడా విశేషంగా బాబావారి కథలను మహారాష్ట్రం అంతటా హరికథల ద్వారా వినిపించి ప్రచారం చేసేవాడు. ఆయన జీవితంలో బాబావారు తీసుకువచ్చిన మార్పును రాబోయే అధ్యాయాలలో మనం ముందు ముందు తెలుసుకుందాము. దాసుగణు వలె మన జీవితాన్ని కూడా ప్రపంచానికి ఉపయోగపడి సాయితత్వ ప్రచారంలో వినియోగించేటట్లు ఒక చిరుదీపంగా ఉపయోగించమని బాబావారిని కోరుకుందాము. అలాగే 1898వ సంవత్సరంలో దాసుగణు పోలీసు వృత్తిరీత్యా ఖానాబిల్లుడనే గజదొంగను పట్టుకోవాలని ప్రయత్నిస్తాడు. ఆ గజదొంగను పట్టుకున్న తర్వాత తన జీవితాన్ని సాయి యొక్క ఆధీనంలో గడిపేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. బాబావారు కూడా అలాగే సెలవిస్తారు. అయితే ఖానాబిల్లుడు మాత్రం ఈసారి దాసుగణు దొరికితే వదిలే ప్రసక్తి లేదని చంపడానికి సిద్ధమవుతాడు. కానీ బాబావారి ఆశీస్సులు ఉండటంతో అతన్ని కూడా ఈసారి ప్రాణగండం నుంచి వదిలేస్తే ఇక అతన్ని పట్టుకునే ప్రయత్నం చేయను, బాబావారికి నా జీవితాన్ని అంకితం చేస్తాను అని చెప్పి దాసుగణు అనడంతో ఖానాబిల్లుడి చేతిలో నుంచి దాసుగణు తప్పుకుని బాబావారి యొక్క భక్తిలో లీనమయ్యి 1903లో ఉద్యోగ విరమణ చేసి బాబావారి దగ్గరికి వచ్చి స్థిరపడి మహారాష్ట్రంలో హరికథల ద్వారా బాబావారి గురించి ప్రచారం చేస్తూ ఉంటాడు. తాను ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఫోటోను తీసుకుని వెళ్తూ ఉంటారు. 4-5 గంటలు పైగా ఆయన బాబావారి యొక్క హరికథను వినిపిస్తూ ఉంటారు. అయితే బాబావారు మొదటిసారిగా చేసిన ఊది మహిమ మైనతాయి కథ మనందరికీ తెలుసు కదా. నానా చందోర్కర్ యొక్క కుమార్తె మైనతాయి ప్రసవ వేదనతో బాధపడుతూ ఉంటే బాబావారిని ప్రార్థించగా ఇంట్లో విభూది ఎక్కడా ఉండకపోవడం చేత వారు మనస్ఫూర్తిగా బాబావారికి నమస్కారం చేసుకుంటే ఇక్కడ షిరిడీలో ఉన్న బాబావారికి వాళ్ళ యొక్క పరిస్థితి అర్థమయ్యి రామ్గిరి బాబు అనే వ్యక్తితో బాబావారికి ఊది పొట్లాన్ని హారతి పాటను ఇచ్చి పాడమని చెప్తారు. ఆ రామగిరి బాబు వెళ్ళడానికి కూడా సరైన పైకము కానీ, ఆ బండి కానీ, టాంగా కానీ, ఆ టాంగా తోలే వ్యక్తిగా అన్నీ కూడా బాబావారే సర్వరూపాలలో అతనికి సహాయం చేసి అతనిని నానా చందోర్కర్ జామ్నేరు ఊరిలో నానా చందోర్కర్ ఇంటికి వెళ్ళడానికి బాబావారు వివిధ రకాలుగా సహాయం చేస్తారు. అప్పుడు నానా వెంటనే ఆ బాబావారు పంపిన ఊదిని నీటిలో కలిపి తన కూతురుకు తాగించగా బాబావారి యొక్క దివ్య ఆశీస్సులతో పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది. ఇందుకు బాబావారు, నేను ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాను, నేను రావడానికి టాంగా కానీ బండి కానీ మరి ఏ ఇతర సాధనాలు అవసరం లేదు, నా భక్తుడు ఎప్పుడు ఎక్కడ తలచి పిలిచినా అక్కడే ఉంటాను అని బాబావారు చక్కగా సమాధానం ఇస్తారు. అయితే బాబావారు 1876లో అక్కల్కోట అనే గ్రామంలో సమర్థ అక్కల్కోట మహారాజ్ ఆయన సమాధి అయ్యారు. ఆ స్వామి భక్తుడు ఒకరు అక్కడికి పోవాలని నిర్ణయించుకొనగా ప్రయాణానికి ఏర్పాటు అవుతూ ఉండగా రాత్రి కలలో కనిపించి అక్కలకోట స్వామి దర్శనం ఇచ్చి, నీవు అక్కలకోటకు రావాల్సిన అవసరం, ప్రస్తుతం నా అవతారం షిరిడీలోనే ఉన్నది, అక్కడి సాయిబాబా నేనే అని చెప్తారు. అలాగే బాబావారు సర్వదేవతా స్వరూపుడు, రామునిగా, కృష్ణునిగా, మారుతిగా, దత్తునిగా, గణపతిగా ఎందరెందరికో భక్తులకు దర్శనమిచ్చి ఆశీర్వదించారు. ఆ సకల దేవతా స్వరూపుడైన సాయిబాబా మన సాయి భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా తన ఇష్టదైవముగా దర్శనమిచ్చి వారి ఈతి బాధను తొలగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లౌగని సాయిరామ్. 9, 10 అధ్యాయాలు సంపూర్ణం.